ప్రతి యువత నేర్చుకోవాలి పెద్దల ద్వారా. పెద్దల ద్వారా జీవిత పాఠాలు నేర్చుకుంటే ఖచ్చితంగా ఈ రోజుల్లో యువత సక్సెస్వంతులుగా జీవితంలో గెలుస్తారు, చరిత్రలో నిలబడతారు. అప్పుడు జీవితంలో గెలిచి చరిత్రలో ఇప్పుడు నిలిచిన వాళ్ళంతా వయసు ఉన్నప్పుడే తెలుసుకున్నారు, వయసు ఉన్నప్పుడే జ్ఞానంతో ఆలోచన చేసారు గనకనే అప్పుడు గెలిచి ఇప్పుడు ఇంకా 1000 ఏళ్ళైనా సరే వాళ్ళు చరిత్రలో నిలబడేటట్టు ఉన్నారు అంటే వాళ్ళు నేర్చుకున్నారు పెద్దల దగ్గర. పెద్దల దగ్గర ఇప్పుడు నేర్చుకున్న వాళ్ళే గొప్ప వాళ్ళు అవుతారు. నేర్చుకుంటే మాత్రం తప్పకుండా సక్సెస్ వంతులు అవుతారు, ఉన్నత స్థాయిలో ఉంటారు, సమాజం గౌరవిస్తుంది, సమాజం తల్లిదండ్రులు గౌరవించాలి. నా కొడుకు అని చెప్పుకోవాలి, ఆడు నా కొడుకే అని అనొద్దు.
హ్మ్.
వీడు ఏగిడు మా ఊరోడే, ఏగిడు మా ఊరోడే అనొద్దు, వీడు నా ఊరోడు అని సమాజం గర్వపడాలి, ఊరు గర్వపడాలి, తల్లిదండ్రులు తల ఎత్తుకోవాలి, సమాజం అంతా నిన్ను చూసి మురిసిపోవాలి. అంటే పెద్దల ద్వారా మనం నేర్చుకోవాలి. ప్రతి ఒక్క విద్యార్థికైనా, ప్రతి ఒక్క యువతకైనా, యువతికైనా గురువు ఉండాలి మేడం. గురువు ఉంటే ఖచ్చితంగా వాళ్ళు సక్సెస్ అవుతారు. గురువు లేని విద్య గుడ్డి విద్య అని అంటారు పెద్దలు.
హ్మ్.
గురువు లేకుంటే వేస్ట్ అసలు. ఈ రోజుల్లో గురువు లేకనే ఈ యువత చెడిపోతుంది. పోనీ చెప్తేనన్నా ఇంటరా? ఇంటలేరు అసలు. ఎందుకు ఇంటలేరో అర్థమైతలేదు. వాళ్ళకు గురువు కరెక్ట్ గైడ్ చేసే వాళ్ళు ఉండాలి. ఒక అడవికి వెళ్తే, ఒక పెద్ద అడవికి వెళ్తే అక్కడ గైడ్ లేకుంటే ఆ అడవిలో తిరిగి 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 అలసిపోయి తిండి లేక నీళ్లు లేక చనిపోతాడు.
హ్మ్.
అవునా కదా?
అవును.
అయితే ఆ అడవికి వెళ్ళాలంటే గైడ్ ఉండాలి.
హ్మ్.
గైడ్ ఉంటేనే అక్కడ ఎక్కడ నీళ్ళు ఉన్నాయో, ఎక్కడ పండ్లు దొరుకుతాయో, ఏ ఫలాలు ఎక్కడ ఉంటాయో, మనం ఎలా నెల రోజులైనా ఎట్లా బతుకుతామో అని తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా గైడు ఉండాలి.
హ్మ్. ఉండాలి.
ఉంటేనే కదా అడవిలో అంత పెద్ద కారు అడవిలో పోయినా సరే గైడు ఉండాలి.
హ్మ్.
ఉంటేనే ఆయన సేఫ్టీగా మరలా ఇంటికి వస్తాడు.
హ్మ్.
ఎవరి ద్వారా? గైడ్ ద్వారా. అలాగనే ప్రతి ఒక్కరికి గైడ్ ఉండాలి. ఈ రోజుల్లో గొప్పగా ఎక్కడ మీరు ట్యాంక్ బండ్ మీద అంతమంది ఫోటోలు ఉన్నాయి, విగ్రహాలు ఉన్నాయి, మీరు ఒకసారి చూస్తే, అవునా కదా మేడం?
హ్మ్. అవును.
వాళ్ళ అందరికీ గైడు ఉన్నాడు. ఛత్రపతికి గైడు ఉన్నారు. అందుకోసం అంత గొప్ప కత్తిని ఎట్లా పట్టాలనో నేర్చుకున్నాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే సింధు కూడా గొప్ప స్థాయిలో ఉందంటే ఆయనకు ఒక గైడు, కోచు ఉన్నాడు.
ఉన్నారు. ఉన్నారు.
కోచు లేక, గైడ్ లేక, చెప్పేవాడు లేక నాకు నచ్చినట్టు బతుకుతా అంటే ఆగమయ్యేది నువ్వే.
హ్మ్.
అక్కడ ఎవరు ఖరాబ్ గారు. నువ్వు బతికింది నువ్వు ఎన్ని రోజులని కాదు, నువ్వెంత సక్సెస్గా బతుకుతున్నావు, సమాజం నిన్ను ఎంత గౌరవిస్తుంది అని మనం తెలుసుకుంటే ఖచ్చితంగా గొప్ప వాళ్ళమవుతాం. ఈ రోజుల్లో యువత పక్కా ఎవరైనా సరే గొప్ప వాళ్ళు కావాలనుకుంటే మీకు చెప్పేటోడు ఉండాలి, కొట్టేటోళ్ళు ఉండాలి, తిట్టేటోళ్ళు ఉండాలి, నేర్పించేవాడు ఉండాలి. ఉంటేనే తప్ప నువ్వు సక్సెస్లోనికి రావు. మీరు ఒకసారి చరిత్రను తిరిగి చూడండి యువత, ఖచ్చితంగా గైడ్ ఉన్నోళ్ళు మాత్రమే గొప్ప వాళ్ళైన, గైడ్ లేనోళ్ళు, గురువు లేనోళ్ళు ఎవ్వరు ముంగడ పడలేదు, ముంగడ పడరు కూడా. గురువును ప్రేమించండి. అందుకోసమే మన పెద్దలు అంటారు, గురువు బ్రహ్మ గురువు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరాబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని ఎందుకన్నారు పెద్దలు? గురువును పాదాల దగ్గర ఛత్రపతి నేర్చుకున్నాడు. బిఆర్ అంబేద్కర్ కూడా గురువు ఉన్నాడు, స్వామి వివేకానంద కూడా గురువు ఉన్నాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంది పేర్లు ఉన్నాయి. అందరికీ గురువు ఉన్నాడు కనుకనే గొప్ప వాళ్ళయ్యారు. గొప్ప వాళ్ళు కావాలనుకుంటే ఆ 25 సంవత్సరాల దాకా మీరు గురువు దగ్గర నేర్చుకోవాలా. ఖచ్చితంగా 75% కాళ్ళ మీద కాలేసి హాయిగా బతుకుతారు, మీరు సక్సెస్వంతులుగా ఉంటారు, గొప్ప వాళ్ళవుతారు అని నా యొక్క ఉద్దేశం మేడం.